హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. బంగారం వెండి ధరలు అనేవి గత వారం రోజుల నుంచి చూసినట్టయితే తగ్గుతూ ఉన్నాయి కదా. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి స్వల్పంగా పెరిగే, వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయన్నమాట. అయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు బంగారం ధరలు ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా మన ఛానల్లో ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ధరలు కూడా తెలిసి ఉండాలి కదా. సో కొంతమందికైనా మన వీడియో అనేది యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అలానే గోల్డ్ మోడల్స్ కూడా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి అనే వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి, ఓకేనా? సో ఇంక మనం ఏ మాత్రం లేట్ చేయకుండా ఈ రెండు రాష్ట్రాల్లోని బంగారం ధరలు అయితే చూసేద్దాము. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,250 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 53,000 రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర 6,625 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,280 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరల్లో స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 1 కిలో వెండి ధర 94,500 రూపాయలు అయితే ఉందన్నమాట. రోజు రోజుకి బంగారం ధరలు తగ్గుతూ పెరుగుతూ ఉన్నాయి. కానీ వెండి ధరలు అనేవి గత 3 రోజుల నుంచి కూడా స్థిరంగా ఉన్నాయి. వెండి ధరలు ఎటువంటి మార్పు లేదు. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు, ఓకేనా? సో మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Take care. Thank you so much for watching. Have a great day.